నమస్తే, welcome to Bharathi's world. ముందుగా మీ అందరికీ కార్తీక మాసం మూడో సోమవారం శుభాకాంక్షలు. ఈరోజు మేము కేదారేశ్వర స్వామి వ్రతం నోచుకుంటున్నాము. ఈ వ్రతము కార్తీక మాసంలో సోమవారం రోజు నోచుకుంటారు. ఉదయాన్నే లేచి పూజ అంతా చేసేసి ముగ్గు అంతా వేశాను. చాలా పని ఉంది ఈరోజు, చేసినంత పని కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. కానీ మా రెండో అక్కను రమ్మన్నాను. మా అత్తయ్య మా అమ్మ వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు, స్టెప్స్ ఎక్కి రాలేమన్నారు. సో ఒక్కదాన్నే రాత్రి పెరుగు తోడేసి ఉంచాను, సరిపోదనిపించింది, కొంచెం తోడేసి పక్కన పెట్టేశాను. పిల్లల స్కూల్స్కి టైం అవుతుంది. నీళ్ళ స్నానం అదంతా చేయించి వాళ్ళని రెడీ చేసి పంపించేస్తే అయిపోతుంది. వాళ్ళ టిఫిన్కి సేమియా ఉప్మా చేద్దాం అనుకున్నా, ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, నాకు పని తేలికవుతుంది. గారెలకి మినపప్పు నానబెట్టాను, కడిగి పక్కన పెట్టేసుకొని ఉంచాను. ఈరోజు వ్రతం చేస్తున్నాం కాబట్టి నేను మా వారు ఏం తినకూడదు, ఉపవాసము, ఓన్లీ ఫ్రూట్స్. సో పిల్లల వరకే చేస్తున్నాను. పొట్టుపప్పు అయితే బాగుంటాయని నేను నిద్ర లేచినప్పుడు నానబెట్టాను. పూర్ణాలకి శనగపప్పు నాన్ని శుభ్రంగా కడిగి స్టవ్ మీద పెట్టేస్తాను. బియ్యం కూడా కడిగి ఉంచేసాను. ఈలోపు మా పిల్లల స్కూల్స్కి టైం అవుతుంది. సో వాళ్ళకి తలస్నానాలు చేయించేసాను. వాళ్ళని రెడీ చేసి తర్వాత ఈలోపు శనగపప్పు ఉడికేసాయి, తీసి వడగట్టేశాను. మా పిల్లలు టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నా పని మొదలు పెట్టాలి. మా అక్క వచ్చేసరికి టెన్ అట్లా అవుతుంది. ఆమె వచ్చేలోపు ఈ శనగపప్పు, గారెపిండి, బూరెలకి పిండి అన్నీ వేయించి ఉంచి ఉంచితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది స్టవ్ కాడ పని అని. బియ్యం కూడా తీసి ఉంచాను మరకి. అయిపోయింది. పురోహితుల వారు ఫోర్కి వస్తామన్నారు, ఆ లోపు అయిపోవాలి అన్నీ. గ్రైండర్కి వేసేసాను గారెపిండి. మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటేనే అయిపోతుంది పని, లేదంటే హడావుడి అవుతుంది. పిండి పోయించేసుకొచ్చారు, జల్లించేసాను. ఇట్లా అద్దుకుంటే తడి ఆరిపోకుండా ఉంటుంది. పిండి కూడా అయిపోయింది, గారె పిండి అయిపోయింది, శనగపప్పు అయిపోయింది. బూరెలకి పాకం పట్టాలి. మా అక్క వచ్చింది ఈలోపు. ఈలోపు మా వారికి ఒక గ్రీన్ టీ, నాకు కాదు, ఆ వాసనే పడదు నాకు. అయిపోయినాయి. అవతల స్టవ్ మీద పాకానికి బెల్లం కరగిద్దని చిన్న స్టవ్ మీద వేసి ఉంచాము. బెల్లం కరుగుతూ ఉంది.
వెనకాల గారెపిండి తీస్తుంది మా అక్క. మా అమ్మ వాళ్ళకు కూడా ఉన్నాయి కాబట్టి నాకు అంత హడావుడి ఏం లేదు, తెలుసు అన్నీ ఎలా చేసుకోవాలి ఏందని. కానీ బ్రాహ్మణులు వచ్చేసరికి అన్నీ పూర్తి అవ్వాలి కదా. అయిపోయింది గ్రీన్ టీ. బా దాని వాసన చూస్తుంటేనే వాంతి వస్తుంది. పాకం వచ్చేసింది, చెక్ చేసుకుంటున్నాం, వచ్చింది. అలా వచ్చి కొంచెం కిస్మిస్లా ఇట్లా నొక్కుతున్నప్పుడు అంత మెత్తగా ఉంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది బూరెలకి. జల్లించుకున్న పిండి కలిపేసి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పితే త్వరగా అయిపోతుంది. అయిపోయింది ఫైనల్గా. ఇట్లా తిప్పినప్పుడు అట్లా ఒక్క నిమిషం ఆగి కింద పడితే ఓకే అన్నట్టు వచ్చేసింది. పిండి తీస్తున్నప్పుడు మన చేతికి అంటుకోకపోతే ఓకే. చూడండి చేతికి అంటుకోవట్లేదు, అట్లా వచ్చేసింది. ఇంకెమ్మటిని స్టవ్ మీద ఆయిల్ పెట్టేశాను. వేరే స్టవ్ మీద సాంబార్కి పప్పు వేశాను. నేను వేస్తున్నాను, మా అక్క తీస్తుంది. చాలా బాగా వచ్చింది పాకం, బాగా పొంగుతున్నాయి కూడా. ఈ వ్రతాల కాడ పెట్టేవి వ్రతం ఉన్నవాళ్లే తినాలంటారు. ఈ బూరెలు అంటే పాడవవు కానీ కొంచెం పెద్ద ఒక రకంగా వేశాను. గారెలు అయితే కొంచెం చిన్న చిన్నవి వేసాను, ఎందుకంటే ఎవరికి పెట్టకూడదు కదా, వ్రతం కాడ పెట్టినంత వరకే అంటారు. నాకు తెలియదు, చిన్నప్పటి నుంచి చూస్తున్నా కాబట్టి. అయిపోయినాయి. మా అక్క ఇవి కూడా తీస్తున్నావా అంటుంది. గారెలు చాలా చిన్న చిన్నవి వేశాను. తర్వాత మొత్తం మిగతా వాళ్ళకి కొంచెం పెద్దవి వేసి ఉంచాను. ఈ ఆనియన్స్ ఇవన్నీ వేయకూడదు అంటారు కదా స్వామికి పెట్టే వాటిలో, అందుకని ఏం వేయలేదు. పప్పు కూడా ఉడికేసింది. ఇంకా మా పిల్లలు డెకరేషన్ ఇలా చేశారు స్కూల్ నుంచి వచ్చి. ఇంకా పూజకు కావాల్సిన మొత్తం అన్నీ సర్ది ఉంచేసాను అక్కడ. మొత్తం కావాల్సిన బియ్యము అన్నీ, రాగి చెంబులు అవన్నీ చేసిన పదార్థాలన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి లెక్కేసి ఉంచాను. పారిజాతం పూలు ఉదయాన్నే ఫైవ్కి లేచి చెట్టు కాడికి వెళ్ళి ఏరియాని వెళ్ళి మొత్తం తీసుకొచ్చుకున్నాను. పని చేయమంటే మా పిల్లలు ఇట్లా డెకరేషన్ చేస్తూ కూర్చున్నారు. అవన్నీ చేసినవన్నీ అన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఆకులు, వక్కలు, పసుపు కొమ్ములు, ఖర్జూరాలు, అరటికాయలు అన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి లెక్కేసి తీసి ఉంచాను. కానీ ఇంకా పురోహితులు వారు రాలేదు.
అయిపోయింది, వచ్చేసారు బ్రాహ్మణుల వారు. పూజ అదంతా చేసేసాను. దీపం వెలిగించి అరిటాకులతో కొంచెం మా పిల్లలు డెకరేషన్ చేశారు, బాగానే ఉంది. నేను కాళ్ళకు పసుపు రాసుకుంటున్నా, మా బాబు వచ్చి తీస్తున్నాడు. ఈ వ్రతం జరిగేటప్పుడు పురోహితుల వారు వీడియో ఏం తీయొద్దన్నారు. ఆయన ఎందుకు చెప్పారో తెలియదు కదా, ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం, మన ఇంటికి వచ్చి చేస్తున్నారు కాబట్టి అని మేము తీయలేదు. వీటి నోము దారాలు అంటారు. ఇవి ఎల్లో కలర్ది ఆడవాళ్ళు, రెడ్ కలర్ది మగవాళ్ళు కట్టుకుంటారు. ఉదయాన్నే లేచిన తర్వాత భార్యాభర్తలిద్దరు ఆ నోము దారాలు తీసి ఒక చోట ఉంచుతారు. ప్రతి సంవత్సరం చేసుకుంటారు కదా, ఆ దారాలన్నీ ఒక చోటే కలిపి ఉంచుతారు. ఇయర్ ఇయర్కి కొత్తగా తెచ్చుకుంటారు. పూజ అంతా అయిపోయిన తర్వాత గుళ్ళోకి వెళ్ళొచ్చి అక్కడ కూడా పూజ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ పూర్ణాలు చేసే క్లిప్ ఒకటి మిస్ అయింది, కానీ చేశాము చూడండి. అమ్మ తర్వాత అమ్మ అక్క కాబట్టి మొదటి తాంబూలం మా అక్కకి ఇచ్చాను. అందరూ వచ్చి చక్కగా తాంబూలం అవన్నీ తీసుకున్నారు, నన్ను ఆశీర్వదించారు. ఈ పాప హాయ్ చెప్తుంది. నేను వ్రతం చేసుకునేటప్పుడు ఈ మిగతా టైంలో అంతా మా అక్క వంట అదంతా చేసింది, మొత్తం కూరలు కానీ మొత్తం అన్నీ చేసింది. అందరికి తాంబూలాలు ఇచ్చేసాను, అయిపోయింది. అందరు భోజనాలు చేశారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. చేసినవి అన్నీ అన్ని వంటలు కూడా చాలా బాగా కుదిరాయి. ఫైనల్గా సాంబార్కి వచ్చాను. మా బాబు ఏంటో అడుగుతున్నాడు. మా అక్క తినేటప్పుడు కూడా వీడియో తీయాలా అని అడుగుతుంది, అందుకని నవ్వు వచ్చింది కొంచెం. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఫైనల్గా తెల్లారింది. అక్కడ శివపార్వతుల పటం తీసి ఏకుంజామని పూజ చేసేసాను. నైట్ పడుకునేటప్పుడే కలశం కొంచెం ముందుకి వెనక్కి జరిపి ఉంచాను, ఎందుకంటే తెల్లారితే మంగళవారం కాబట్టి తీయకూడదు కాబట్టి నైట్ పడుకునేటప్పుడే కదిలించి ఉంచాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ కలశం ఇదంతా తీస్తున్నాను కూర్చొని, హడావుడేం లేకుండా. ఈ కలశం మీద కొబ్బరికాయ, కలశం కింద బియ్యము అవన్నీ సోమవారం రోజు పొంగలు పెట్టి టెంకాయ కొట్టేస్తాను. ఈ పసుపు కొమ్ములు ఎండబెట్టి పసుపు చేసుకొని గడపలకు రాసుకుంటాము. ఈ గౌరమ్మను తులసి కోటలో ఉంచేశాను. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ అండి. ఈ ఖర్జూరాలు తినేయచ్చు. Thank you.